నమస్తే, welcome to RP7 TV news. All India Ministries Chilakanagar నిర్వాహకులు పాస్టర్ కుమార్ బాషిక ఆధ్వర్యంలో గుడ్ ఫ్రైడే వేడుకలను ఘనంగా నిర్వహించారు. క్రీస్తు పలికిన 7 మాటలను sister Sharon Daniel, sister Chitra Bunty, assistant pastor Baburao, sister Divya Baburao, brother John Siddhu, brother Mahesh, brother Daniel చదవగా గుడ్ ఫ్రైడే ప్రత్యేక సందేశాన్ని పాస్టర్ అమ్మ సిస్టర్ రేవతి అందించారు.
తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అని దేవుడు మొదటి మాట చెప్పింది. అయితే దేవునిలో ఏముంది అని ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆలోచిస్తే, దేవుడు ఏ స్థితిలో ఉన్నా ఎలాంటి
అందుకు ఆయన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదేశమును ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను. ದೇವರು ಇವತ್ತು ನನ್ನ ಕೂಡ ನೀನು ಪರದೇಶಿನಲ್ಲಿರುವಿ ಎಂದು ಹೇಳ್ತಾರೆ ದೇವರು.
తెలుసుకోవాల్సింది ఏంటంటే బాధ్యత. బాధ్యత ఇంగ్లీష్లో రెస్పాన్సిబిలిటీ అన్నమాట. యేసు తన తల్లి తాను ప్రేమించిన శిష్యుడు దగ్గర నిలిచి ఉండుట చూచి, ఇది గుర్తుపెట్టుకోండి, దగ్గర నిలిచి ఉండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
నా దేవా, నా దేవా, నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము దగ్గర ఆయన మన కొరకు ఎంతో మరి అప్పగించుకున్నాడు, మన కొరకు దెబ్బలు తిన్నాడు, మన కొరకు సిలువలో మరి ఆయన పొందిన గాయం చేతనే మనం ఇలా ఉన్నామని నమ్ముచున్నాను.
ఎరిగి లేఖనము నెరవేర్చునట్లు నేను దప్పికొనుచున్నాను అని దేవుడు అనెను. దాహం అంటే ఏంటో యేసుక్రీస్తుకు తెలుసు కాబట్టి ఆయనే ఆత్మీయ దాహాన్ని తీర్చగలడు కాబట్టి దేవుడు ఆ మాట చెప్పిండు ఆ రోజున. అంతే. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను.
అంటే మనం దుఃఖంలో ఉన్నప్పుడు, బాధ ఉన్నప్పుడు అన్నిటికీ ఆయన చెప్పినవి అవన్నీ మనకు నెరవేర్చాలని చెప్పేసి యేసు ప్రభు పాపాన్ని అంతం చేస్తాడు. ఇంకా అట్లాంటి ఇంకేమైతే ఉన్నాయో అవన్నీ మన గురించి సిలువలో మరణించి అవన్నిటిని సమాప్తం చేశాడు.
అయితే మరి యేసుక్రీస్తు కూడా ఒక ఆత్మలాగా వస్తే అయిపోతుండే కదా, ఆయన ఆత్మలాగా రాలేదు. మనమందరం శరీరరీత్యా ఉన్నాం కాబట్టి మన శరీరాన్ని, అంటే మన శరీరంతో ఉన్నాం కాబట్టి ఆయన కూడా శరీరంతో వచ్చి మనము మన శరీరాన్ని జయించి, ఈ శరీరం మనం జయించి మనం నిత్య జీవులుగా ఇమ్మోర్టల్స్గా జీవించాలని ఆయన మన కోసం వచ్చింది. ఇది వాక్యం ఇది. కాబట్టి ఆ పిల్లలు రక్తమాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క బలం గలవారిని అనగా అపవాదిని మరణం ద్వారా నశింపజేయుటకు జీవితకాలం అంతయు మరణభయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసంలో పాలువాడాయెను.
స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, హల్లెలూయా, ఆరాధన, స్తుతి ఆరాధన, గ్లోరీ, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, వందనాలు, వందనాలు ప్రభు, వందనాలు,
దేవా నీకే మహిమ చెల్లిస్తున్నాం. ఇదిగో చివరిగా నాయన ఈ ముగింపులో మీ యొక్క నాయన సత్యమును ప్రభా గ్రహించి ప్రభా మీ మాటలు వినడానికి మీరు ఇస్తున్న కృపకై వందనాలు.
వందనాలు.
మీ దైవ సేవకురాలు మీరు వాడుకొని మీరు మాతో మాట్లాడి నేను మీ కృపను అనుగ్రహించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చివరిగా ఈ మాటలు విని మనం ముగించుకుంటాం. అందరు కూర్చుందాం.
కూర్చున్నాం. 10 నిమిషాలు అందరం కూడా ఓపిక కూర్చుందాము. పిల్లలు ఎవ్వరు కూడా అసలు డిస్టర్బ్ చేయొద్దు. అండ్ గోస్పల్ మిల్కీ మహిత గ్రేస్ జాయిస్ అందరు నేను క్వశ్చన్స్ అడుగుతాను. సో 10 నిమిషాలు మాత్రమే క్లుప్తంగా what is Good Friday అనేది మనం తెలుసుకొని మనం ముగించుకుందాం. అయితే ఈరోజు మనం ముగించడం అనేది నేర్చుకున్నాం కదా, దేన్ని మనం ముగించాం అమ్మ చెప్పండి? దేన్ని మనం ముగించాం? జీవించుచున్న వారు ఇక మీదట వారి కొరకు కాదు కానీ వారి కొరకు మృతి చెందిన యేసు కొరకే చెప్పాలి. ఈ మాట అసలు మీకు ఈ మాట వినగానే ఉజ్జీవం రావాలండి. జీవించుచున్న వారు ఇక మీదట వారి కొరకే కాదు కానీ వారి కొరకు మృతి పొందిన ఎవరి కొరకు జీవించాలి? యేసు కొరకు జీవించాలి. ఈరోజు ప్రత్యక్షత మీ అందరికీ రావాలి. కానీ మనకున్న బంధము యేసు ప్రభు మరణం ద్వారా ఒకటైనటువంటి బంధం. అమ్మా, అందరి చావులకు యేసు ప్రభుకున్న చావుకి అర్థం తెలిసిందా మీకు? ఈ చావు ద్వారా మన స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఇంకా స్ట్రాంగ్ అయిపోయింది. దేవునితో మన బాండింగ్ చాలా గట్టిగా ముడివేయబడ్డది అనమాట యేసు ప్రభు మరణం ద్వారా. అయితే ఈరోజు నేను చెప్పాల్సింది ఏంటంటే, మీరు బ్రతుకుతున్నారంటే, మీరు శ్వాస తీసుకుంటున్నారంటే, జీవించుచున్న వారు ఇక మీదట వారి కొరకే కాక వారి కొరకు మృతి పొందిన యేసు కొరకు జీవించాలి.
ఆమేన్.
హల్లెలూయా. ఒకవేళ నువ్వు నిజంగా ఈ మాట చెప్పినావు అనుకో, ఎవరి కొరకు నువ్వు బ్రతుకుతున్నావు అంటే నా కొరకు లేదా నా భర్త కొరకు అంటే అది నీ స్వార్థమై ఉంటుంది. నీ స్వార్థపరుడు అని అర్థం. స్వార్థం అంటే పాపం, నువ్వు పాపం చేస్తున్నావు అని అర్థం. ఆ మాట నువ్వు చెప్పకపోతే, నేను నా యేసయ్య కొరకు బ్రతుకుతున్నాను, నా ఊపిరిచ్చిన యేసయ్య కొరకు నేను బ్రతుకుతున్నాను, నాకు రక్షణ ఇచ్చిన యేసయ్య కొరకు నేను బ్రతుకుతున్నాను, నాకు నిరీక్షణ ఇచ్చిన నా యేసయ్య కొరకు నేను బ్రతుకుతున్నా, నాకు పరలోకాన్ని ఇవ్వబోతున్న యేసయ్య కొరకు నేను బ్రతుకుతున్నా, నా కొరకు నివాసాన్ని సిద్ధపరుస్తున్న యేసయ్య కొరకు నేను బ్రతుకుతున్నా. ఇదిగో మరలా రెండోసారి ఆయన వచ్చి నన్ను కడబూర మోగినప్పుడు పరిశుద్ధులతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళి ఆ రాకడ కొరకు ఎదురు చూసే నా యేసయ్య కొరకు నేను బ్రతుకుతున్నా. ఇట్టి నిరీక్షణ గల వారమై మనం ముందుకెళ్ళాం. ఇది మన నిరీక్షణ, ఇది మనకున్న ఆశ. అంతేగాని దేవా నేను పాపిని, నేను పాపిని, నేను పాపిని, ఇంకా అదే ధ్యాసలో మనం ఉండొద్దు. We are already cleansed with the blood of Christ. మనం ఆల్రెడీ మన ప్రతి పాపాలు యేసు నామంలో కడిగివేయబడ్డాయి. అది ఆల్రెడీ ఆయన మరణం ఆ సిలువలో అది ముగించేశాడు. ఇంకా అర్థమవుతుందా? ఎక్కడ ముగించాడు దేవుడు మన పాపాల్ని? సిలువలో ముగించాడు.
జాన్.